వైసీపీ స్కామ్ల డైవర్షన్ కోసం దేవాలయాలపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి పాలనలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుంటే వైసీపీ నాయకులు తట్టుకోలేక దేవాలయాలపై దుష్ప్రచారం చేస్తున్నారన్నారు.
కార్యకర్త వరకు ఇవాళ దుర్మార్గమైనటువంటి పద్ధతిలో ఈ వ్యవస్థని నిరంతరం విమర్శల పాలు చేయడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఎన్ని రకాలుగా ఈ ప్రభుత్వం మొదలుపెట్టిందో అన్ని పద్ధతుల్ని చెప్ చేస్తామని చెప్పినవన్నీ కూడా చేసినటువంటి ప్రభుత్వం ఇది. అందుకే ఈ సందర్భంలో ఒక్క వాక్యం మాత్రం చెప్పాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని, ఆయన అనుచర గణాన్ని దేవుడు క్షమించడు. కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నువ్వు వైకుంఠం పైనే విషం జిమ్మేటువంటి పరిస్థితులు, జరగనివి జరిగినట్లుగా నీ మీడియాలో, నీ బులుగు మీడియాలో వివిధ రకాలుగా ప్రచారం చేస్తే ప్రజలు నమ్ముతారనేటువంటి ఒక తప్పుడు ఆలోచనని, మార్గాన్ని ఎంచుకున్నారు మీరు. ఇది కొనసాగదు అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈరోజు అనేక దఫాలు గతంలో కూడా చెప్పాము, ఎక్కడికక్కడ చెప్తూనే వస్తున్నాం. కానీ ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి ఇవి ఎన్ని చెప్పినా వాళ్ళ తలకి ఎక్కడం లేదు. తప్పక ఇవాళ మళ్ళీ కేంద్ర పార్టీ కార్యాలయం నుంచే మీకు జవాబు చెప్పాలి అని చెప్పి చేసేటువంటి ప్రయత్నం ఇవాళ మొదలుపెట్టాను. దాదాపుగా నాలుగున్నర దశాబ్దాల రాజకీయ జీవితం నాది. అనేక మంది ముఖ్యమంత్రులతో పనిచేసినటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తిని నేను. కానీ దుర్మార్గం ఈరోజు ఇటువంటి ప్రతిపక్షంకి సాక్షాత్తు వైకుంఠవాసి మీద జరిగే దుష్ప్రచారం మీద జవాబు చెప్పుకోవాల్సి రావడం అనేదే నాకు బాధగా ఉంది. ఎప్పుడూ చూడలేదు ఎలాంటి ప్రతిపక్షాన్ని. మేము అధికార పక్షంలో ఉన్నాం, ప్రతిపక్షాల్లో ఉన్నాం, కానీ నిరంతరం ఐదున్నర కోట్ల ఆంధ్రులను పూజించేటువంటి దైవం మీద ఇవాళ ప్రతిపక్షాలు చేసే ఆరోపణలకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. కానీ ఇటువంటి ప్రతిపక్షం ఉండడం బాధాకరం. రాజకీయ ప్రయోజనాల కోసరం, నీ స్వార్థ రాజకీయం కోసరం, కేవలం నీ రాజకీయ పార్టీ మనుగడను కాపాడుకోవడం కోసరం ఇవాళ దేవుడిని సైతం నువ్వు వదిలిపెట్టకుండా ఒక సైకోలాగా ఇవాళ ఆనందం పొందడానికి దేవుణ్ణి కూడా దూషించే పరిస్థితి వచ్చింది మీకు. ఇవాళ రాజకీయంగా నువ్వు మాట్లాడు, ఎన్ని రకాలుగా అయినా మాట్లాడతాం, చెప్తాం. ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి నేను శాసనసభకు రానని చెప్పి ముఖం చాటేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తివి నువ్వు. పాపం నువ్వే కాదు, నీతోటి గెలిచిన పదకొండు మందే వాళ్ళకు కూడా శాసనసభ మొహం చూసేటువంటి అవకాశమే ఇవ్వలేదు నువ్వు. పదకొండు మంది శాసనసభ్యులు, అందులో సగానికి సగం పైగా ఇవాళ సెంట్రల్ జైళ్ళల్లో మగ్గిపోతున్నారు వాళ్ళు. నీ గత పాపాలకి ఇవాళ వాళ్లే నిదర్శనం. ఆ జైలు గోడల మధ్య నలిగిపోతున్నటువంటి వాళ్ళని చూస్తే నీ పాపాల ఫలితం ఇవాళ అనుభవించే పరిస్థితి. అదేవిధంగా ఇవాళ దాదాపుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, విడిపోయిన ఆంధ్రప్రదేశ్, ప్రతిపక్షం లేనటువంటి శాసనసభను నేను ఎక్కడ చూడలే. ఇవాళ ఈ శాసనసభనే చూస్తున్నా. పది మంది ఉన్నా కూడా ఒక్కరున్నా వచ్చిన పార్టీలు చాలా ఉన్నాయి. ఒక్కరున్నా సరే శాసనసభకి వచ్చే పార్టీలు గతంలో చూశాను నేను. కానీ ఈరోజు పది మంది ఉన్నారు కాబట్టి నేను రాననేటువంటి పరిస్థితి. ఇది నీ రాజకీయ పరిణితి. ఎక్కడ చూసినా అరాచకం, దురదృష్టకరం. ఈ అరాచకాన్ని, దుర్వినియోగాన్ని, దోపిడీని ఇవాళ ప్రభుత్వాల్లో ఎదుర్కొనే పరిస్థితి లేక నువ్వు శాసనసభని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నావు.
ఏమున్నాయి నీ దగ్గర? తీస్తే మద్యం కుంభకోణం, భూదోపిడీ, రాష్ట్రం నుంచి ప్రజలు నిన్ను ఇంటికి పంపించారు. నీ ముఖారవిందాన్ని శాసనసభలో చూడలేమని చెప్పి పక్కకు పంపించారు.